సోషల్ మీడియా నేరాలకు వేదికగా ఉంటోందని, సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరగవచ్చునేమో గానీ అంతే స్థాయిలో నేరాలకు కూడా ఆస్కారం ఉందని ఏలూరు 3వ పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ కోటేశ్వరరావు అన్నారు. ఏలూరులోని ఇండోర్ స్టేడియంలో వట్లూరు రామచంద్ర ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు క్రేయ 2005 ఫెస్ట్ సందర్భంగా సోషల్ మీడియా అప్రయోజనాలపై ఇండోర్ స్టేడియం నుంచి శాంతినగర్ వరకు 2K run నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ కోటేశ్వరరావు సోషల్ మీడియా వినియోగం అనర్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. సోషల్ మీడియాను వినియోగించడంలో జాగ్రత్తలు తీసుకోకపోతే ఇబ్బందులకు గురవుతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మురళీధరన్, కళాశాల డీన్ శర్మ, డాక్టర్ భవిరిశెట్టి ప్రసాద్, చిరంజీవి, ఇతర అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.
Positive impression to the society.
Principal Doctor M.
Good morning, everybody. Ramachandra College of Engineering. As you, sir, so kind enough to be with us today.
లిబరల్గా ఉంటుంది కాబట్టి అట్లీస్ట్ పోనీ మీ సరళ అవకాశం అప్పుడు సాటర్డే సండే అయినను అనేది మీ యొక్క స్టడీ మీద కానీ కెరీర్ మీద కానీ దాన్ని డెఫినెట్గా ఆయుధంగా వాడుకుంటూ చేస్తున్నారు. అట్ the same time మీకు కూడా తెలుసు, చాలా కేసెస్ వస్తున్నాయి. మా ఇద్దరి మధ్య సమ్ లవ్ రిలేషన్స్ తర్వాత అంటే కేసు కంప్లైంట్ వస్తుంది అని వస్తున్నారు, డిలీట్ చేయమని అంటున్నారు. వన్స్ సోషల్ మీడియాలో కానీ మొబైల్లో కానీ సేవ్ చేస్తే డిలీట్ చేయగలమా? లేదా కళ్ళెదురుగా ఫోన్లో డిలీట్ చేయడం తప్ప ప్రతి ఒక్కరికి గూగుల్ బ్యాకప్ డ్రైవ్లో ఉంచుకుంటారు. అవన్నీ అపోహే. కాబట్టి ఒక్కసారి మీరు ఫొటోస్ తీసుకున్నా వీడియోస్ తీసుకున్నా అది చెక్ చేసుకోండి. దాన్ని ఒక్కసారి అప్లోడ్ చేసిన తర్వాత డిలీట్ చేయడం అంత ఈజియెస్ట్ కాదు. అది మన మైండ్ సెట్లో మార్పు సేపు సోషల్ మీడియా ఏం చెక్ చేయలేం. అదేవిధంగా మీ ప్రతి ఒక్కరూ ఈ మొబైల్ సంబంధించి నెట్ బ్యాంకింగ్ సంబంధించి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ వాట్సాప్ ఏదో పే వాడుతున్నారు. ఓన్లీ లాస్ట్ ఇయర్ వరకే ఒక 1000 కోట్ల రూపాయలు only mobile sorry software social media I mean cyber crime ద్వారా లాస్ అయింది ఇంచుమించు 1000 కోట్ల వరకు జరిగింది ఫ్రాడ్లు అంటే. అదేవిధంగా ఈ మధ్యన చాలామంది గేమ్స్ ఆడుతూ ఉంటారు. ఫస్ట్లో 1000 రూపాయలు వస్తాయి, 500 వస్తాయి అని చాలా యాప్స్ ఉన్నాయి. మనం కూడా ఏంటంటే జస్ట్ ఏదో 100 రూపాయలు పెడతాం కదా స్టార్టింగ్ చూద్దామని 100, 500, 1000 అట్లా వెళ్తూ ఉంటాం. పెట్టిన తర్వాత ఫస్ట్లో మీకు ఇస్తారు ఒక 5000, 10,000 వరకు ఇస్తారు. దాని తర్వాత నుంచి ఇంకంతే వాళ్ళు బ్లాక్ చేస్తారు. మీ యొక్క 5000 కావాలంటే 10,000 కట్టమంటారు, 10,000 కావాలంటే 20 కట్టమంటారు, డబల్ కట్టమంటాడు. మనం కడతాం కూడా, ఆశ అది కామన్గా ఉంటుంది. ఎందుకంటే ముందు కొంత అమౌంట్ ఇచ్చాడు కాబట్టి కంపల్సరీగా ఇస్తాడు అని ఆలోచన. దయచేసి అట్లాంటి మొబైల్ ఆన్లైన్ సంబంధించి అవి 100% ఫ్రాడ్లు అంటే ఆటో ఆన్లైన్ విషయాలకు వచ్చేసరికి ఇట్లాంటివి దయచేసి నమ్మొద్దండి.
And also, let us raise our voice and let us say stop to forwarding or liking of the others' personal data. First, you need to follow it. Before insisting others to follow, let us take the initiation in implementing the procedures whatever we are giving to the society.
Impact of social media on awareness. So till now, our Dean Academics has given the insights. One thing is, have a positivity, think of positivity, live in a positive environment. Let us all enjoy the effect of the joyfulness together with the society. This is my word. Thank you.